పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనోళ్ళు పాకిస్తాన్లో ఉన్న కరాచీ ఎయిర్పోర్ట్ పై దాడి చేశారు. తిరిగి రెండు వేల ఇరవై ఐదులో ఇదే ఎయిర్పోర్ట్ మీద మనోళ్ళు దాడి చేశారు. అబ్బెబ్బే అదేం లేదు, మా ఎయిర్పోర్ట్ మీద ఎలాంటి దాడి జరగలేదని చెప్తుంది పాకిస్తాన్. కానీ సోషల్ మీడియాలో మాత్రం పాకిస్తాన్ ప్రజలు వీడియోలు తీసి మరీ బయట పెట్టేస్తున్నారు. హెచ్క్యూ నైన్ అనే ఈ పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ని india వాళ్ళు డ్రోన్ పెట్టి పేల్చేశారు. అబ్బెబ్బే అదేం లేదు అని ఈసారి పాకిస్తాన్ నోరు కూడా మెదపట్లేదు. అసలు HQ nine air defence system ని పేల్చేసామని ఎందుకు మనం ఇంత గొప్పగా చెప్తున్నామంటే, HQ nine air defence system అసలు ఎలా ఉంటుంది? ఇదిగో ఇలా లారీ మీద ఒక పెద్ద పెద్ద ట్యాంకర్లు పెట్టినట్టుగా ఉంటుంది. దానికి ఒక రాడార్ ప్లేట్ కూడా ఉంటుంది. దీన్నే హెచ్క్యూ నైన్ అనే పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంటారు. ఇందులో ఉండే కంప్యూటర్ ద్వారా ముందుగా రాడార్ ద్వారా india నుండి విమానాలు, మిసైల్స్ ఏం వస్తున్నాయి అనేది గుర్తిస్తారు. ఆ తర్వాత కంప్యూటర్ లో టార్గెట్ లాక్ చేసి హెచ్క్యూ నైన్ లో ఉండే మిసైల్ కి చెప్తారు, వెళ్ళి ఆ ఫ్లైట్ ని ఆ మిసైల్ ని కూల్చేయని. ఆ మిసైల్ కి ఇచ్చిన టార్గెట్ కమాండ్ ని బట్టి అందులో ఉన్న మిసైల్ బయటికి రిలీజ్ అయ్యి వంద కిలోమీటర్ల దూరం నుండి వస్తున్న మన ఇండియన్ రాకెట్స్ ని, మిసైల్స్ కానీ ఫ్లైట్స్ కానీ గాల్లో ఉన్నప్పుడే ఈ హెచ్క్యూ నైన్ మిసైల్స్ మన మన ఫ్లైట్ లేదా మిసైల్ ని ఢీకొట్టి గాల్లోనే మన ఆబ్జెక్ట్స్ మొత్తాన్ని కూడా కూల్చేస్తాయి. టార్గెట్ మాత్రం మిస్ అవ్వదు, మిస్ అవ్వకూడదు. ఎందుకంటే ఈ హెచ్క్యూ నైన్ మిసైల్ లో ఉన్నటువంటి మిసైల్ కి ట్రాకింగ్ సిస్టమ్ ఉంటుంది. అంటే మన విమానాలు లేదా మిసైల్స్ ఎటు పోతే అవి కూడా ఇలా వస్తాయి అన్నమాట. ఈ వీడియోలో మీరు చూస్తున్నట్టుగా ఈ HQ nine air defence system సుమారుగా ఇలాగే పనిచేస్తుంది. అయితే మనోళ్ళు వదిలిన డ్రోన్ ఫ్లైట్ ఇదిగో ఇలా ఉంటుంది. ఒక విమానం ఒక మిసైల్ కంటే కూడా చాలా తక్కువ పరిమాణంలో ఉంటుంది, కానీ సెగ మాత్రం చాలా గట్టిగా కొట్టుద్ది. అలాంటి ఒక డ్రోన్ ని మనం వదిలినప్పుడు ఈ HQ nine air defence system మన డ్రోన్ ని గాల్లోనే పేల్చేయాలి. నిజానికి అలా జరగలేదు. మన డ్రోన్ దగ్గరికి వచ్చినా సరే ఈ HQ nine air defence system ఏమీ చేయలేకపోయింది. ఎందుకంటే ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ని తయారు చేసింది చైనా మామ జింగ్పింగ్. ఇలాంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ లో పాకిస్తాన్ దగ్గర లేవా అంటే లేదు, ఉన్నది ఇది ఒక్కటే. HQ nine air defence system లాంటివి ఇంకేమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. వీళ్ళ దగ్గర హెచ్క్యూ సిక్స్టీన్ కూడా ఉంది, అది కూడా చైనా వాళ్ళ దగ్గర కొన్నదే. కానీ ఇది హెచ్క్యూ నైన్ అంత పవర్ఫుల్ అయితే కాదు. వంద కిలోమీటర్ల దూరం వెళ్ళి ఇవి టార్గెట్ చేయలేవు. అలాగే అమెరికా దగ్గర కొన్న M I M twenty three Hawk air defence system ఉంది, కానీ ఇది కేవలం నలభై నుండి యాభై కిలోమీటర్ల దూరం మాత్రమే వెళ్తుంది. అది కూడా పాత టెక్నాలజీ, మీడియం రేంజ్. ఇది కూడా ఇది భూమి నుండి భూమిపై వచ్చే మిసైల్స్ ని మాత్రమే ఢీకొంటుంది. అది కూడా ఇది ఒక్కటే ఉంది. అలాగే F M ninety air defence system కూడా ఉంది. ఇది కూడా చైనాలో కొన్నదే. పదిహేను కిలోమీటర్ల రేంజ్, ఆరు కిలోమీటర్ల ఎత్తులో ఉన్న మిసైల్స్ ని మాత్రమే అటాక్ చేస్తుంది. అలాగే L five eighty air defence system ఉంది, ఇది కూడా మేడ్ ఇన్ చైనానే. ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అన్నింటిలో కూడా ఈ H Q nine air defence system మాత్రమే పవర్ఫుల్. ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ లో సరిగ్గా పనిచేయకపోవడం వల్లే పాకిస్తాన్ ప్రధానమంత్రి ఇంటికి ఇరవై కిలోమీటర్ల దూరంలో మిస్సైల్ వేసాం. అలా మిస్సైల్ పడిందో లేదో వెంటనే పాకిస్తాన్ ప్రధానమంత్రిని తీసుకుని పోయి బంకర్ లో కూర్చోబెట్టారు. ఆల్మోస్ట్ పాకిస్తాన్ గాల్లోకి వచ్చే మన రాకెట్స్ ని, మిస్సైల్స్ ని, ఫ్లైట్స్ ని ఢీకొట్టాలంటే ఇక పాకిస్తాన్ కి కష్టమే. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.